Hello everyone, ఈరోజు వీడియోలో సింపుల్ పచ్చడి రెసిపీ చూపించబోతున్నానండి. గోంగూర పచ్చడి అండి, చాలా సింపుల్గా అయిపోతుంది, టైం అయితే అస్సలు ఎక్కువ పట్టదండి. వేడి అన్నంలో నెయ్యితో పాటు పచ్చడి కలుపుకొని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ధనియాలు, జీలకర్ర, మెంతులు, అలానే కొద్దిగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో క్లీన్ చేసుకున్న గోంగూర కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా దగ్గర పడే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను నాలుగు చిన్న కట్టలు తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలానే క్రష్ చేసుకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై అవనివ్వండి. ఈ పప్పు బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఒకసారి కలిపి మనం గ్రైండ్ చేసుకున్న గోంగూర పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఫైనల్గా కొద్దిగా ఆనియన్స్ వేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్లే. చాలా సింపుల్గా అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.